స్నేహితులారా, ఈ విశ్వం యొక్క దివ్యమైన అలౌకిక సందేశం ఈ క్షణంలో మీ కళ్లముందు నుండి వెళుతుంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది ఆ భగవంతుని సంకల్పం. ఈ సందేశం ఇప్పుడు మీ వరకు చేరాలని, విశ్వం ఈ సందేశం ద్వారా మీకు ఒక మంచి వార్తను అకస్మాత్తుగా మీరు వినబోతున్నారని చెప్పాలనుకుంటోంది. విశ్వం యొక్క శక్తి మీ జన్మ సమయం నుండే మీకు సహాయం చేయడం ప్రారంభించింది. ఏదో మీకు చెబుతోందని, మీరు కోరుకున్నది అడగమని గ్రహించండి. మీకు అవసరమైన సహాయాన్ని అడగండి. ఈ శక్తులు ఎల్లప్పుడూ మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మీ జీవితంలో త్వరలో ఒక సుఖమైన సమయం రాబోతోంది. త్వరలోనే మీతో ఒక శుభ సంయోగం జరగబోతోంది. త్వరలో మీరు ఒక పెద్ద నిర్ణయం తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం మీ భాగ్యాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. ఈ శుభ సంయోగం మీతో ఎంతో మంచిని తీసుకొస్తుంది. మీరు ఊహించని శుభగడియ ఇప్పుడు రాబోతోంది. మీరు విజయ శిఖరాలను అధిరోహిస్తారు, చాలా దూరం వెళ్తారు. విశ్వం మీకు ఒక కొత్త దిశను చూపిస్తుంది, ఒక రహస్యాన్ని వెల్లడిస్తుంది, ఒక రహస్య తెరవబడుతుంది. అకస్మాత్తుగా మీ జీవితం విజయవంతమవుతుంది. ఆనందాన్ని అనుభవిస్తారు. మీ జీవితం కళ్లముందు సంతోషాలతో నిండిపోతుంది. మీరు ఊహించని విషయాలు కూడా ఇప్పుడు సాధ్యమవుతాయి. మీ ఊహకు మించిన ఫలితాలను పొందుతారు. మీ జీవితం సంతోషాలు, ఉత్సాహంతో నిండిపోతుంది. విశ్వం మీకు దిశానిర్దేశం చేస్తోంది. ఒక అందమైన ఉదయం మీకోసం ఎదురుచూస్తోంది. మీ మంచి కర్మల బలంతో మీరు నిరంతరం ముందుకు సాగుతున్నారు. విశ్వం తన సందేశం ద్వారా మీకు ఎలా చెప్పాలనుకుంటోంది? అకస్మాత్తుగా మీలో ఏదో జరుగుతుంది. ప్రకృతి మీ తప్పులను క్షమిస్తుంది. మీరు చేసిన పొరపాట్లకు అకస్మాత్తుగా క్షమాపణ లభిస్తుంది. విశ్వం ఇప్పుడు మీ మార్గాన్ని సుగమం చేస్తోంది. మీరు చాలా దూరం, చాలా ఎత్తుకు వెళ్ళాలి. ఎవరూ మిమ్మల్ని విమర్శించరని గుర్తుంచుకోండి. మీ పేరు, మీ పనుల గురించి దూరదూరాన చర్చ జరుగుతుంది. మీ ప్రశంసలు జరుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలో అపారమైన విజయం సాధిస్తారు. మీ మార్గంలో వచ్చే అడ్డంకులను స్వయంగా తొలగిపోతాయి. ఇది ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. మీరు దీనిని స్వయంగా సాక్షాత్కరిస్తారు. మీకు అన్ని సౌకర్యాలు లభిస్తాయి, సుఖం లభిస్తుంది. మీ నుండి దూరమైనవి స్వయంగా మీ జీవితంలోకి తిరిగి రావడం ప్రారంభమవుతాయి. బులందీలను చూడడానికి సిద్ధంగా ఉండండి. మీ భాగ్యం యొక్క తాళం ఈరోజే తెరవబడుతుందని అనిపిస్తుంది. ప్రజలు మధురంగా మీతో జతకడతారు. మీరు ఎప్పటికప్పుడు ఆలోచిస్తున్న విషయం ఇప్పుడు మీ జీవితంలో ఆకర్షితమవుతోంది. ఎవరో ఒకరు మీతో చేరబోతున్నారు. మీ ఆలోచనలో భాగమవబోతున్నారు. ఈ రోజు నుండి మీరు చేసే ప్రతి పనిలో మీకు పెద్ద విజయం లభిస్తుంది. మీ పనుల గురించి దూరదూరాన చర్చ జరుగుతుంది. మీరు ఊహించని విజయం ఇప్పుడు మీ సొంతమవుతుంది. మీ భాగ్యం మారబోతోంది. అకస్మాత్తుగా మీకోసం ఏదో పెద్దది జరగబోతోంది. ఒక శుభ సంఘటన జరగబోతోంది. మీ కల నిజమవబోతోంది. మీరు ఏదో పెద్దది జరగబోతుందని గ్రహిస్తున్నారు. ఈ సందేశాన్ని ఈ క్షణంలో మీరు వింటున్నట్లయితే విశ్వం మిమ్మల్ని ఎన్నుకుందని అర్థం చేసుకోండి. మీరు చూసిన ఒక కల నీడలాంటిదని అనిపించినా, ఇన్ని సంఘర్షణల తర్వాత కూడా ఆ విజయాన్ని సాధిస్తారా అని మీకు అనిపించినా, ఇప్పుడు విశ్వం మీకోసం తలుపులు తెరిచింది. వెళ్ళి ఆ తలుపుల్లోకి ప్రవేశించండి. మీ జీవితంలో ఏదో మంచి, శుభం జరగబోతోంది.
పెద్ద ధనలాభం ఉంటుంది. ఎంతో మంది స్నేహితులు జతకడతారు. మీ చేతులతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. ప్రజలు మీ ప్రశంసలు చేస్తారు. చర్చలు జరుగుతాయి. మీతో సంతోషిస్తారు. నవ్వండి. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఈ సందేశాన్ని మీరు చదవగలుగుతున్నారు, వినగలుగుతున్నారు అనేది విశ్వం యొక్క సంకల్పం. విశ్వం తన ఈ సందేశం ద్వారా మీకు చెప్పాలనుకుంటోంది, ఒక శక్తి నిరంతరం మిమ్మల్ని తన వైపు ఆకర్షిస్తోంది. మీరు మీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను చూశారు, ఎంతో మందిని కోల్పోయారు. ఈ సిల్సిలా కొనసాగింది. ఈ దివ్య సందేశం విశ్వం నుండి మీకు ఈ కారణంగానే అందింది. త్వరలో మీకు ఒక శుభవార్త అందబోతోంది. ఇప్పుడు మీ సామర్థ్యంపై ఎవరూ ప్రశ్నలు లేవనెత్తరు. మీ అంతర్గత శక్తి పూర్తిగా మారిపోయింది. మీ కార్యక్షేత్రంలో మీ ఉన్నతి ఉంటుంది. ఇప్పుడు ముందుకు అడుగువేయడానికి సమయం. విజయాన్ని సాధించడానికి సమయం. మీపై సుఖవర్షం కురుస్తుంది. దుఃఖం మీ జీవితం నుండి దూరమవుతుంది. ఒక దివ్యశక్తి చాలా వేగంగా మీ వైపు వస్తోంది. మీతో మాట్లాడాలనుకుంటోంది. మీకు ఏదో ఇవ్వాలనుకుంటోంది. సుఖంతో, ఆనందంతో ముందుకు సాగండి. ఈ సందేశం విశ్వం మీ వరకు పంపింది. ఇప్పుడు మీ మనసు శాంతించబోతోంది. చాలా శాంతించబోతోంది. మీ జీవితంలో ఉద్భవిస్తున్న అలలు ఇప్పుడు మీకు మరింత ఉత్సాహాన్ని నింపుతాయి. ధన సమస్య ఇక ఉండదు. లెక్కలేనన్ని మార్పులని చూస్తారు. ప్రకృతి మీకు ఒక బహుమతిని ఇవ్వబోతోంది. దానిని మీరు త్వరలో పొందబోతున్నారు. మీరు అర్హులు, సమర్థులు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. దాని ఫలితం మీకు లభిస్తుంది. చాలా శుభం జరగబోతోంది. మీ పూర్వీకుల కర్మల ఫలం ఇప్పుడు సానుకూల రూపంలో మీకు లభించబోతోంది. అన్ని మంచిగా జరగబోతున్నాయి. మీ సమస్త ప్రార్థనలు స్వీకరించబడుతున్నాయి. అకస్మాత్తుగా మీ మానసిక శక్తిలో వృద్ధి జరుగుతుంది. ఎవరో పిలుస్తున్నట్టు అనిపిస్తుంది. మీ విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలను ఎప్పుడూ సంకుచితం చేయకండి. ఎవరైనా ఏదైనా అంటే కోపం చేయకండి. మీ హృదయం చాలా విశాలమైనది. మీ ఆలోచనలు మీ జీవితాన్ని సుగమంగా నడిపిస్తున్నాయి. ఈ శాంత స్వభావాన్ని కొనసాగించి కొత్త అధ్యాయంలో అడుగుపెడుతున్నారు. ఆరంభమవుతుంది సుఖం, సమృద్ధి, ఆనందం యొక్క కొత్త అధ్యాయం. పెద్ద ప్రేమతో అనంతం నుండి మీ జీవితంలో ఈ కొత్త అధ్యాయంలో అడుగుపెట్టండి. అత్యంత శుభం జరగబోతోంది. మీతో ఏదో చాలా మంచి జరగబోతోంది. అభినందనలు. ఇప్పటివరకు మీరు ఊహించిన సంతోషాలు బహుమతి రూపంలో ఇప్పుడు మీకు లభిస్తాయి. సంయమనంతో, ఓర్పుతో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు చూడండి. మీరు విజయం సాధిస్తున్నారు. మీకు సుఖం, శాంతి లభిస్తోంది. మనసులో ఉన్న మతభేదాలు సమాప్తమవుతున్నాయి. మీ శత్రువులు కూడా ఇప్పుడు మీ స్నేహితులుగా మారుతున్నారు. ఇప్పుడు అందరూ మీకు తోడుగా ఉంటారు. నలుదిశల నుండి మీపై కృప వర్షిస్తుంది. సంతోషాలు లభిస్తాయి. ధన సంకటం, ధనకొరత ఇక దూరమవుతుంది. సమస్యల నుండి బయటపడుతున్నారు. మీ జీవితం సంతోషాలతో నిండిపోతోంది. మీరు చేసే ప్రతి పనిలో నిశ్చయంగా విజయం లభిస్తుంది. మీరు అంతరంగంలో ఇంతకు ముందు కంటే ఆరోగ్యవంతంగా, అందంగా, శక్తివంతంగా మారబోతున్నారు. మీ జీవితం ఆనందమయమవుతుంది. మీరు సంతోషాలతో నిండిపోయారు. ఇక మీరు చింతించాల్సిన అవసరం లేదు. మీ జీవితం సౌకర్యాలతో నిండిపోతుంది. సంకటాలు, సమస్యలు ఇక దూరమవుతాయి. విపత్తులు సమాప్తమవుతాయి. ఇక అడ్డంకులు తొలగిపోతాయి. నిశ్చింతగా ఉండండి, ముందుకు సాగండి, సుఖంగా ఉండండి. ఈ సందేశాన్ని వినడానికి మీరు అదృష్టవంతులు. విశ్వం తన సందేశం ద్వారా మీకు చెప్పాలనుకుంటోంది, మీ గమ్యం ఇక దూరం లేదు. విశ్వం ఎల్లప్పుడూ మీతో ఉంది.
మీరు దానిని గ్రహిస్తున్నారు. మీతో ఇప్పుడు అన్నీ మంచిగా జరగబోతున్నాయి. మీ ఆత్మ దానిని గ్రహించింది. అందుకే మీరు దీనిని చూస్తున్నారు. మీ గుండె కొంచెం వేగంగా కొట్టుకుంటోంది. మనసులో ఒక విచిత్రమైన ఆశ జన్మిస్తోంది. వినండి, ఇది కేవలం సందేశం మాత్రమే కాదు. ఇది ఒక పిలుపు. విశ్వం నుండి, ఆ ఉన్నత శక్తి నుండి. ఇది ప్రతి శ్వాసతో మిమ్మల్ని కొత్త ఆయామాలకు తీసుకెళ్లాలనుకుంటోంది. ఆ శక్తి ఎల్లప్పుడూ మీతో ఉంది. కానీ ఈ రోజు అది మీకు నేరుగా స్వరమిస్తోంది. కొన్నిసార్లు మన అంతరంగ శబ్దాన్ని వినడానికి మనం ఆలస్యం చేస్తాము. కానీ ఈరోజు, ఈ క్షణం సమయం. మీ భవిష్యత్తు మిమ్మల్ని ఈ క్షణంలో ఎన్నుకుంది. ఎందుకంటే ఇప్పుడు మీలో ఆ శక్తి ఉంది. అది మిమ్మల్ని చీకటి నుండి వెలుగులోకి తీసుకెడుతుంది. ఇప్పుడు మీరు చేయవలసింది ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడడమే. ఎందుకంటే చివరి వరకు వినేవాడే మాత్రమే సత్యాన్ని గ్రహిస్తాడు. గ్రహించినవాడే మాత్రమే ఆ కొత్త భవిష్యత్తులో భాగమవుతాడు. ఇప్పుడు మీరు గతాన్ని మరచి రాబోయేదానికి సిద్ధపడాలి. విశ్వం యొక్క నియమాలు మీకు ఇలా చెప్తున్నాయి. సిద్ధంగా ఉండండి. అవును అని అంటే ధ్యానం చేయండి. మీ మనసు యొక్క కళ్లను తెరవండి. ఈ సందేశాన్ని కేవలం వినడమే కాదు, దానిని గ్రహించండి. ప్రతి పదం వెనుక దాగిన శక్తిని మీ అంతరంగంలోకి అనుమతించండి. ఈ శక్తి మీలోకి చేరినప్పుడు మీరు కలలు కన్న అద్భుతాలు మీ జీవితంలో ప్రారంభమవుతాయి. ఇప్పుడు మీలో ఒక కొత్త చైతన్యం జాగృతమవ్వబోతోంది. ఆ చైతన్యం మీకు చెప్తుంది, మీరు ఒంటరిగా లేరు. ప్రతి అడుగులో ఎవరో ఒకరు మిమ్మల్ని కాపాడుతున్నారు. మీ గమ్యాలు మీకోసం ముందే సిద్ధంగా ఉన్నాయి. ఈ ప్రయాణం సులభం కాదు, కాని మీకోసం ఎన్నుకోబడిన మార్గం మీ హృదయ సత్యానికి చాలా సన్నిహితంగా ఉంటుంది. మీ భయాలు, మీ ప్రశ్నలు, మీ సంఘర్షణలకు సమాధానాలు ఇప్పుడు నెమ్మదిగా లభించడం ప్రారంభమవుతాయి. ప్రతి పరిస్థితిలో ఒక దాగిన ఆశీర్వాదం ఉంటుంది. అది మిమ్మల్ని బలపరుస్తుంది. మీ భవిష్యత్తు మారదు. అది మీ ముందు స్పష్టంగా తెరవబడుతుంది. ఈ తెరవడం మీకు కొత్త శక్తిని, కొత్త ఆశను, కొత్త ప్రేరణను ఇస్తుంది. కొన్నిసార్లు ఈ మార్పులు ఎంతో పెద్దవిగా ఉంటాయి. వాటిని గ్రహించడానికి మనం సిద్ధంగా ఉండము. కాని ఈరోజు మీ ఆత్మ అవును అని చెప్పింది. మీలో దాగిన శక్తి, మీ కలలు, మీ నిజమైన గుర్తింపు ఇవన్నీ ఇప్పుడు జాగృతమవ్వబోతున్నాయి. అవి జాగృతమైనప్పుడు ప్రపంచానికి కూడా మీ కొత్త ప్రకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ హృదయం యొక్క స్వరాన్ని వినండి. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. ఈ సందేశాన్ని మీ ఆత్మలో ఇమిడ్చుకోండి. మీ భవిష్యత్తు మిమ్మల్ని పిలుస్తోంది. ఈ సమయం మీది. ఈ వీడియో మీ భవిష్యత్తు యొక్క మొదటి తలుపు. ఇప్పుడు వినండి. ఈ మార్గంలో నడవడం కేవలం మీ ఇష్టం యొక్క విషయం కాదు. ఇది మీ జీవిత లోతులతో ముడిపడిన ఆదేశం. ప్రతి సవాలు, ప్రతి సంఘర్షణ, ప్రతి సంతోషం ఈ అన్నీ మిమ్మల్ని ఒక కొత్త అవగాహన వైపు నడిపిస్తాయి. ఈరోజు మీకు కోల్పోయినట్టు అనిపించే ప్రతి విషయం రేపు ఒక అమూల్యమైన నిధిగా మారబోతోంది. మీ అంతరంగంలోని వెలుగు ఒక్కోసారి మసకబారినా ఈరోజు మళ్లీ జ్వలిస్తుంది. ఈ వెలుగుతో మీ జీవితంలో కొత్త దిశలు, కొత్త అవకాశాలు, కొత్త సంతోషాలు వస్తాయి.
మీరు ఎన్నోసార్లు ఆలోచించి ఉంటారు, నేను సరైన మార్గంలో ఉన్నానా? ఈరోజు విశ్వం మీకు చెప్తోంది, అవును, మీరు సరైన మార్గంలోనే ఉన్నారు. ఈ మార్గం కేవలం మీకోసం మాత్రమే కాదు, మీతో ఈ ప్రయాగంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం. ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రతి వ్యక్తి, ప్రతి అనుభవం, ఇవన్నీ మీ శక్తిగా మారబోతున్నాయి. మీ గత గాయాలు ఇప్పుడు మానిపోతాయి. మీ కలలు మీతో నడవబోతున్నాయి. మీ జీవితంలో ఒక కొత్త కథ ఆరంభమవబోతోంది. ఒక కథ, దానిలో మీరు మీ భయాలను వదిలేసి మీ పూర్తి శక్తితో ముందుకు సాగుతారు. ఇక్కడ మీ ధైర్యం, విశ్వాసం మిమ్మల్ని ప్రతి కష్టంతో పోరాడటం నేర్పుతాయి. అతి ముఖ్యంగా మీరు ఒంటరిగా నడవాల్సిన అవసరం లేదు. మీతో విశ్వం యొక్క సమస్త శక్తి, మీ గురువు, మీ మార్గదర్శి, మీ ఆత్మ అందరూ మిమ్మల్ని విజయ ఆయామాలకు తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ భవిష్యత్తు నుండి వచ్చిన సందేశం కేవలం సాధారణ విషయం కాదు. ఇది ఆ సమయం నుండి వచ్చింది. ఆ సమయంలో మీ జీవితం ఒక కొత్త స్థాయిలో ఉంటుంది. మీరు పూర్తిగా మీతో మీరు జతకడినప్పుడు, మీ కలలు వాస్తవమైనప్పుడు, మీ ఆత్మ మీరు వెదుకుతున్న శాంతి స్థితిని పొందినప్పుడు. ఈ భవిష్యత్తు సందేశం మీరు అవుతున్న ఆ వ్యక్తి యొక్క స్వరం. మీ ఆత్మలోతుల నుండి ఈ క్షణంలో మీకు చెప్పాలనుకుంటోంది, మీరు సరైన మార్గంలో ఉన్నారు. మీరు చేసిన సంఘర్షణ వృధా కాలేదు. మీలో ఆ శక్తి ఉంది. అది మిమ్మల్ని చీకటి నుండి వెలుగులోకి తీసుకెళ్తుంది. మీరు ఇప్పుడు తీసుకోబోయే నిర్ణయాలు మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. ఈ పదాలు, ఈ శక్తి మీ రాబోయే రేపటి హామీ. ఈ మార్పు యొక్క ఆరంభం మీరు ఎప్పుడూ ఊహించిన ప్రతి విషయాన్ని మీకిస్తుంది. అందుకే ఈ వీడియో మీ ముందు వచ్చింది. ఎందుకంటే మీ భవిష్యత్తు మీకు ఇప్పుడు అర్థం చేసుకోవాలని, జాగృతమవ్వాలని తెలుసు. తద్వారా ఆ సమయం వచ్చినప్పుడు మీరు పూర్తిగా సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఈ వీడియోని చూస్తున్నప్పుడు అది మీకు చెప్తోంది, మీలోని శక్తిని గుర్తించండి, దానిపై నమ్మకముంచండి, మీ భయాలను వదిలేయండి. మీ భవిష్యత్తు మిమ్మల్ని పిలుస్తోంది. ఈ సందేశం దాని మొదటి అడుగు. మీ ప్రయాణం ఇప్పుడు ఆరంభమవుతోంది. ఒక ప్రయాణం, అది మిమ్మల్ని మీ నిజమైన రూపంతో కలుపుతుంది. ఇక్కడ మీరు మీ పూర్తి సామర్థ్యాన్ని గుర్తిస్తారు. మీ జీవితాన్ని మీరు ఎప్పటినుండో చేరాలనుకున్న స్థాయికి తీసుకెళ్తారు. మీ డ్రీమ్ డెస్టినేషన్ ఇక దూరంలో లేదు. ఆ డెస్టినేషన్ మీ అడుగుల సవ్వడిని వింటోంది. ఆ సవ్వడి ఈరోజు మీ హృదయంలో గుంజనం చేస్తోంది. కాబట్టి లేవండి, మీ అంతరంగంలోని ఆ వెలుగును జాగృతం చేయండి. ఈ సందేశాన్ని మీ జీవితంలో ఇమిడ్చుకోండి. మీ భవిష్యత్తును మీ అరచేతిలోకి తీసుకోండి. ఎందుకంటే ఈ సందేశం, ఈ క్షణం మీకోసం ఒక కొత్త యుగం యొక్క ఆరంభం. ఒక యుగం, దానిలో మీరు మీ పూర్తి శక్తితో వికసిస్తారు.
ఇప్పటి నుండి మీ ప్రతి అడుగు, మీ ప్రతి నిర్ణయం, మీ ప్రతి కల మిమ్మల్ని ఆ శిఖరంపైకి తీసుకెళ్తాయి. అక్కడ నీవు ప్రపంచాన్ని చూడగలవు. అక్కడ నీవు నీ విజయగుంజనం వినగలవు. గుర్తుంచుకో, ఈ అన్నీ నీలో ఇప్పటికే ఉన్నాయి. ఈ శక్తి, ఈ వెలుగు, ఈ ప్రేమ, ఈ అన్నీ నీ అత్యంత లోతైన స్థలంలో దాగి ఉన్నాయి. వాటిని బయటకు రానివ్వు. ఈ క్షణం నుండి నీ భవిష్యత్తు నీ ముందు స్వయంగా తెరవబడుతుంది. కాబట్టి దీనిని నిర్లక్ష్యం చెయ్యకు. ఈ వీడియో నీకోసం భవిష్యత్తు నుండి పంపబడిన సందేశం. ఇప్పుడు ఆ సందేశాన్ని స్వీకరించే సమయం. నీ కొత్త జీవితం నీకోసం ఎదురుచూస్తోంది. ఇప్పుడు నీకు తెలిసిపోయింది, ఈ సందేశం నీ రాబోయే రేపటి నుండి వచ్చింది అని. ప్రతి పదం నీలో ఒక కొత్త చైతన్యాన్ని జాగృతమవుతోంది. ఈ చైతన్యం నీ పాత భయాలు, సందేహాల నుండి నిన్ను ఉన్నతంగా ఎదగడానికి ప్రేరేపిస్తుంది. నీ శక్తిపై నీవు నమ్మకం ఉంచాలి, ఎందుకంటే అది నిన్ను విజయం వైపు నడిపిస్తుంది. ఇది నిన్ను గుర్తించే, నీ నిజమైన సామర్థ్యాన్ని జాగృతం చేసే సమయం. నీ భవిష్యత్తు కూడా ఇది తెలుసు, మార్గం సులభం కాదని. సవాళ్లు వస్తాయి, కానీ అవి నిన్ను బలహీనపరచువు, బలవంతం చేస్తాయి. ప్రతి పతనం తర్వాత ఒక కొత్త ఎగురేత ఉంటుంది. కాబట్టి సిద్ధంగా ఉండు, ఎందుకంటే నీవు ఇప్పుడు అవుతున్నది నీ ఊహకు మించినది. నిన్ను మిగిలిన ప్రపంచంతో కలిపే ఈ సందేశం బహుశా నీకిప్పుడు పూర్తిగా అర్థం కాకపోవచ్చు. కాని నీవు దీనిని గ్రహిస్తున్న కొద్దీ నీ జీవితంలో ఒక కొత్త వెలుగు వ్యాపించడం ప్రారంభమవుతుంది. విశ్వం ఎల్లప్పుడూ మనకు సంకేతాలను పంపుతూనే ఉంటుంది, కాని వాటిని గ్రహించడానికి మనం మన హృదయాన్ని తెరవాలి. ఈరోజు ఈ సందేశం నీకు ఆ మార్గాన్ని తెరస్తోంది. అది నిన్ను నీ నిజమైన లక్ష్యానికి తీసుకెళ్తుంది. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడు, ఎందుకంటే ఈ పదాలు నీవు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న మార్పును తీసుకువస్తాయి. విశ్వం నీకు చెప్తోంది, నీవు స్పెషల్గా ఉన్నావు, నీ కలలు పెద్దవి, నీ భావన ఎంతో లోతైనది, అది తనలో ఒక అనన్యమైన శక్తిని సమీకరించి ఉంది. నీవు ఆ శక్తి యొక్క యజమానివి. అది కొత్త ఆరంభాలు చేయడానికి ధైర్యాన్నిస్తుంది. ఇది సరైన సమయం నీలో దాగిన ఆ వెలుగును జాగృతం చేయడానికి. అది నిన్ను మిగిలిన వారితో వేరు చేస్తుంది. ఈ సందేశం నీకు చెప్పడానికి వచ్చింది, నీ జీవిత తలుపులు ఇప్పుడు తెరవబోతున్నాయి. నీవు మీ పూర్తి శక్తితో ఆ ప్రయాణంలో నడవాలి అని. ఈ సమయం నీకు తెచ్చిన అనంతమైన సాధ్యతలు, కొత్త అవకాశాలు నిన్ను నీవు ఎప్పటినుండో చేరాననుకున్న దిశలో నడిపిస్తాయి. ఈ ప్రయాణంలో విశ్వం నీతో ఉంది, ప్రతి అడుగులో నీకు తోడుగా ఉంటుంది. ప్రియమైన ఆత్మ, నీవు ఈ సందేశాన్ని వింటున్నప్పుడు ఇది సాధారణ విషయం కాదని అర్థం చేసుకో. ఈ సందేశం ఆ ఉన్నత శక్తి నుండి వస్తోంది. అది నీ ప్రతి అడుగును చూస్తుంది, అర్థం చేసుకుంటుంది, సంరక్షిస్తుంది. ఇది సమయం. నీ జీవితంలో కొత్త కిరణాలు పుష్పించబోతున్నాయి. అవి చీకటిని తొలగించి నీ జీవితానికి ఒక కొత్త దిశను ఇస్తాయి. నీవిప్పటివరకు ఎన్నో ఆలోచించి ఉంటావు, కాని ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీ ఆత్మ యొక్క స్వరాన్ని వినాలి, ఆ స్వరాన్ని గుర్తించాలి. అది ఎల్లప్పుడూ నీలో గుంజనం చేస్తూనే ఉంది. విశ్వం నీకు చెప్పాలనుకుంటోంది, నీవు ఒంటరిగా లేవు. నీలో ఉన్న ఉత్సాహం, ఆశ, శక్తి నిన్ను ఆ ఎత్తులకు తీసుకెళ్తాయి. అక్కడ నీ కలలు వాస్తవమవుతాయి.
ప్రతి సవాలు వెనుక ఒక అవకాశం దాగి ఉంటుంది. నీకోసం ఆ అవకాశం ఇప్పుడు తలుపు తట్టబోతోంది. నీవు నీ అంతరంగంలోని ఆ వెలుగును గుర్తించినప్పుడు నీవు కొత్త శక్తితో నిండిపోతావు. అది నిన్ను ముందుకు నడిపిస్తుంది, నీ వరల్డ్ని మార్చివేస్తుంది. నీ ఆత్మలో లెక్కలేనన్ని నక్షత్రాల కంటే ఎక్కువ ప్రకాశముంటుంది. ఆ ప్రకాశం నీకు మార్గాన్ని చూపిస్తుంది, నిన్ను విజయం, సంతోషం, సంతృప్తి ఉన్న మార్గంలో నడిపిస్తుంది.
విశ్వం యొక్క ఇచ్చ ఏమిటంటే, నీవు నీ పూర్తి శక్తిని గుర్తించి దానిని ప్రపంచం ముందు వెల్లడించాలి. ఇది సమయం. నీ ఆలోచనలు వాస్తవమయ్యే దశ ప్రారంభమవుతోంది. నీ జీవితం ఇక కేవలం కలలది కాదు, నీవు నిజం చేసిన కలలది అవుతుంది. నీ కలలు కేవలం ఊహలు కావు, విశ్వం యొక్క సందేశంలో భాగం. అది నిన్ను నిరంతరం ప్రేరేపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సమయం. నీ హృదయాన్ని, నీ మనస్సును విని ఆ స్వరాన్ని అనుసరించు. అది నిన్ను సరైన దిశలో నడిపిస్తుంది. ఈ ప్రయాణం నీకు సులభమవుతుంది, ఎందుకంటే విశ్వం ప్రతి అడుగులో నీతో ఉంది. నీ ప్రతి ప్రయత్నంలో నీకు సహాయం చేస్తుంది. నీ విజయమార్గం స్పష్టమయ్యింది. నీవు నీ విశ్వాసాన్ని బలపరచాలి, నీ మీద నీకు నమ్మకం ఉంచాలి. గుర్తుంచుకో, నీలో అన్ని అడ్డంకులను అధిగమించగల సమస్త శక్తి ఉంది. నీవు ఊహించిన ప్రతి విషయాన్ని సాధించగలవు. నీవు నీ లక్ష్యంపై ఏకాగ్రతతో ఉండాలి, నిరంతరం ప్రయత్నిస్తూ ఉండాలి. ఈరోజు నీకోసం ఒక కొత్త అధ్యాయం ఆరంభమవుతోంది. ఇక్కడ నీ కృషి, నీ నిబద్ధత ఫలిస్తాయి. నీవు ఎదురుచూసిన సమయమిది. విశ్వం నీకు ఈ సందేశాన్ని పంపింది. తద్వారా నీవు నీ పూర్తి సామర్థ్యంతో ముందుకు సాగగలవు. ఇప్పుడు నీవు కేవలం అడుగులు వేయాలి, నీమీద నమ్మకం ఉంచాలి, నీ కలలను నిజం చెయ్యడానికి పూర్తి శక్తితో పనిచెయ్యాలి. నీలో ఒక అనన్యమైన శక్తి ఉంది. అది ప్రతిరోజు నీకు కొత్త సాధ్యతలను నింపుతుంది. ఈ శక్తి నీ కలలకు ఆకారమిస్తుంది, నీ ఆలోచనలను వాస్తవంలోకి మారుస్తుంది. నీవు ఈ శక్తితో నడిచినప్పుడు ఏ కష్టం నిన్ను ఆపలేదు. విశ్వం నిన్ను ఆ దిశలో నడిపిస్తుంది. అక్కడ నీ భవిష్యత్తు ఉజ్వలంగా, విజయవంతంగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన ఆత్మ, ఇప్పుడు జాగృతం కావడానికి సమయం. నీ అంతరంగ శక్తిని గుర్తించడానికి, విశ్వం యొక్క అనంత సాధ్యతలను స్వీకరించడానికి సమయం. నీ భాగ్యోదయం ఆరంభమయ్యింది. ఇది నీ కృషి, నీ విశ్వాసం, నీ కలల ఫలం. నీవు ఆ ఆత్మవు. విశ్వం నిన్ను ప్రత్యేకంగా సృష్టించింది. నీ ప్రయాణం ఇప్పుడు ఒక కొత్త స్థాయికి చేరుకోబోతోంది.
విశ్వం నీకు ఈ ఆశీర్వాదాన్ని ఇస్తోంది. ఎల్లప్పుడూ నీ మార్గంలో దృఢంగా ఉండు. నీ కలలను ఎన్నటికీ వదులుకోవద్దు. ప్రతిరోజు నీలోని ఆ ప్రకాశాన్ని మరింత విస్తరించు. ఎందుకంటే నీ విజయ ఆకాశానికి హద్దులేదు, నీ శక్తికి సరిహద్దులేదు. నీవు ఆ ఆత్మవు, నీ స్వంత కథను రాసుకునేది. ఇప్పుడు నీ జీవిత పుస్తకంలో అత్యంత స్వర్ణమయమైన అధ్యాయం ఆరంభమవబోతోంది. నీవు గుర్తుంచుకోవలసింది ఒక్కటే, విశ్వం ఎల్లప్పుడూ నీతో ఉంది. నీ ప్రతి అడుగులో నిన్ను సంరక్షిస్తుంది. నీవు ఎన్నటికీ ఒంటరిగా లేవు. నీ గమ్యం ఎల్లప్పుడూ నీకోసం ఎదురుచూస్తోంది. ఇప్పుడు ఆ గమ్యం వైపు నడవడానికి, నీ కలలను నిజం చేయడానికి, నీ జీవితానికి నీవు ఎప్పటినుండో ఆశించిన మలుపునివ్వడానికి సమయం. విశ్వం నీతో ఇలా చెప్తోంది: లేవు, ప్రకాశించు, నీ పూర్తి శక్తితో నీ కలలను జీవించు. నీ భాగ్యోదయం ఇప్పుడు ఆరంభమయ్యింది. ఇప్పుడు నీకు ఈ గ్రహణం కలిగింది, నీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుందని. కాని ఈ మార్పు స్వయంగా జరగదని కూడా అర్థం చేసుకోవాలి. ఇది నీలో దాగిన ఆ అదృశ్య శక్తి యొక్క ఫలితం. అది ప్రతిక్షణం నిన్ను ముందుకు నడిపించడానికి ప్రేరేపిస్తుంది. విశ్వం నీకు ఈ సందేశాన్ని ఈ కారణాన్నే పంపింది. నీవు నిన్ను నీవు గుర్తించాలి, నీలో దాగిన ఆ శక్తిని గ్రహించాలి, నీ పూర్తి సామర్థ్యంతో నీ కలల వైపు అడుగులు వేయాలి. ఇది నీ హృదయాన్ని వినడానికి సమయం, నీ అంతరంగ శబ్దాన్ని గుర్తించడానికి సమయం. ఎందుకంటే అది నిన్ను సరైన దిశలో నడిపిస్తుంది. నీవు నీ మనసును విన్నప్పుడు నీ మార్గంలో ఏ అడ్డంకి ఆగలేదని నీకు అనిపిస్తుంది. ప్రతిరోజు, ప్రతి క్షణం విశ్వం నీకు అవకాశాలు ఇస్తుంది, నీవు ఊహించిన దిశలో నీ జీవితాన్ని నడిపించడానికి. ఈ అవకాశం ఏదో ఒక ప్రత్యేక రోజు లేదా సమయం కోసం ఎదురుచూడదు. అది ఇప్పుడే వస్తుంది. స్నేహితులారా, ఈ సందేశం నీవు ఈ క్షణంలో వింటున్నావంటే అది కేవలం ఒక సందేశం కాదు. ఇది విశ్వం నీకు ఇచ్చిన ఒక పిలుపు, నిన్ను కొత్త ఎత్తులకు, కొత్త ఆయామాలకు తీసుకెళ్లడానికి. నీలో ఆ శక్తి ఉంది. అది నిన్ను చీకటి నుండి వెలుగులోకి తీసుకెళుతుంది. నీవు చేసిన ప్రతి సంఘర్షణ, నీవు ఎదుర్కొన్న ప్రతి సవాలు, ఇవన్నీ నీ శక్తిగా మారబోతున్నాయి. ఇప్పుడు నీవు చేయవలసింది ఒక్కటే: నీ అంతరంగంలోని ఆ వెలుగును జాగృతం చెయ్యి. నీ కలలను నిజం చేయడానికి నీ పూర్తి శక్తిని ఉపయోగించు. నీ హృదయం, నీ ఆత్మ నీకు మార్గం చూపిస్తాయి. నీవు ఒక్క అడుగు ముందుకు వేస్తే విశ్వం నీతో పాటు నడుస్తుంది. నీవు ఒక్క కలను నమ్మితే విశ్వం దానిని నిజం చేస్తుంది.
ప్రియ ఆత్మ, నీవు ఈ సందేశాన్ని విన్న ఈ క్షణం నీ జీవితంలో ఒక కొత్త ఆరంభం. నీవు ఆ ఆత్మవు, నీ స్వంత కథను రాసుకునేది. నీ భవిష్యత్తు నీకోసం ఎదురుచూస్తోంది. ఇప్పుడు లేవు, నీ అంతరంగ శక్తిని జాగృతం చెయ్యి, నీ కలలను నిజం చెయ్యి. విశ్వం నీతో ఉంది, ఎల్లప్పుడూ, ప్రతిక్షణం. ఈ సందేశం నీ జీవితంలో ఒక కొత్త ద్వారం తెరుస్తోంది. ఈ ద్వారం ద్వారా నీవు నీ నిజమైన సామర్థ్యాన్ని చూస్తావు, నీ కలలను సాకారం చేస్తావు. నీవు ఊహించిన దానికంటే ఎక్కువ సాధిస్తావు. నీ జీవితం సంతోషాలతో, సమృద్ధితో, శాంతితో నిండిపోతుంది. కాబట్టి ఈ సందేశాన్ని నీ హృదయంలో ఇమిడ్చుకో. ఈ క్షణాన్ని స్వీకరించు. నీ భవిష్యత్తు నిన్ను పిలుస్తోంది. నీవు సిద్ధంగా ఉన్నావు. నీలో ఆ శక్తి ఉంది. ఇప్పుడు ఆ శక్తిని బయటకు తీసుకురా. నీ కలలను జీవించు. విశ్వం నీతో ఉంది, ఎల్లప్పుడూ. లేవు, ప్రకాశించు. నీ భాగ్యోదయాన్ని స్వీకరించు. నీ జీవితం ఇప్పుడు ఒక కొత్త యుగంలోకి అడుగుపెడుతోంది. నీ కలలు, నీ ఆశలు, నీ శక్తి ఇవన్నీ ఇప్పుడు నీకు సొంతం. విశ్వం నీకు ఈ సందేశాన్ని ఇచ్చింది ఎందుకంటే నీవు దానికి అర్హుడవు. ఈ వీడియోను చూస్తున్న నీవు, ఈ సందేశాన్ని విన్న నీవు, నీవు ఎన్నుకోబడ్డావు. ఇది నీ సమయం. ఇది నీ ప్రయాణం. ఇది నీ భవిష్యత్తు. ఇప్పుడు ముందుకు అడుగువెయ్యి. నీ కలలను నిజం చెయ్యి. నీ జీవితాన్ని ప్రకాశమయం చెయ్యి. విశ్వం నీతో ఉంది, ఎల్లప్పుడూ, ప్రతిక్షణం. నీ భాగ్యోదయం ఇప్పుడు ఆరంభమైంది.